హాయ్ వ్యూవర్స్, ముందుగా మన ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్కి మనస్ఫూర్తిగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నో డౌట్ ఆనాడు చిరంజీవి గారి తర్వాత ఆ రేంజ్లో అన్ని క్యారెక్టర్లు చేసుకుంటూ అంత స్టార్డమ్ తెచ్చుకుంది మన తెలుగులో అన్నప్పుడు ఖచ్చితంగా అల్లు అర్జున్ కనిపిస్తాడు. గంగోత్రి సినిమా అప్పుడు అల్లు అర్జున్ అంత ఎగతాళి చేశారు. బట్ ఆ తర్వాత one by one one by one మూవీలో మార్పులు మార్పులు చేసుకుంటూ మార్పులు చేసుకుంటూ స్టైలిష్ స్టార్ ఇప్పుడు ఐకాన్ స్టారే అయిపోయాడు. అండ్ ఈ ఏషియన్ సినిమాస్తో కలిపి త్రిబుల్ ఏ ఆ సినిమా హాల్స్ అండ్ ఆ యాడ్ ఈ యాడ్ గట్టి కొడుతున్నాడు, యాడ్స్లో డబ్బులు వస్తున్నాయి. అండ్ ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో షేర్ ఉంది, మళ్ళీ అల్లు స్టూడియోస్ ఏదో ఉంది, అందులో కొంత షేర్ ఉంది. పర్లా బిజినెస్ పరంగా ఓ రేంజ్ దూసుకుపోతున్నాడు. సినిమాల పరంగా ఐకానిక్ స్టార్ అండ్ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ గట్టి 100 కోట్లు దాదాపు తీసుకుంటున్నాడు టాక్. ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ సాధించాడు, ఇంకా సాధించాల్సిన చాలా ఉన్నాయి. మొన్న జాతీయ అవార్డు కూడా వచ్చింది. అండ్ ఫస్ట్ టైం ఒక సౌత్ ఇండియన్ స్టార్కి సంబంధించి దుబాయ్లో ఉన్నటువంటి మేడం టుస్సాడ్స్ మ్యూజియం విగ్రహం పెట్టింది కూడా మనవాడిదే, విగ్రహం కాదు బొమ్మ. సో ఆయన గురించి మొత్తం చెప్పాను కదా, పాజిటివ్ నోట్. ఇక ఇప్పుడు సినిమా సంబంధించి చెప్తున్నా, ఉన్నట్టుగా చెప్తున్నా. ఇప్పుడు జులాయా జల్సానా, మన జులై అనుకుంటా, బస్ స్టాప్లో ఈ ఇలియానా ఉంటుంది, బ్రహ్మానందం ఈ అల్లు అర్జున్ కలిసి వస్తూ ఉంటారు. ఇలియానాని చూసి అల్లు అర్జున్ టెంప్ట్ అయిపోయి ఏముంది అంటాడు. పక్కన బ్రహ్మానందం ఏముంది అంటాడు. ఎగ్జాక్ట్గా ఈరోజు నా ఫీలింగ్ ఈ Pushpa 2 teaser చూసిన తర్వాత సీరియస్లీ ఈ డబ్బా కొట్టే వాళ్ళ వల్లే విజయ్ దేవరకొండని అనకూడదు కానీ పాపం ఆల్మోస్ట్ అతని లైఫ్ ఈరోజు, అతని సినిమాలు ఈరోజు ఒడిదుడుకుల మధ్య ఉన్నాయంటే కారణం ఈ డబ్బా కొట్టే బ్యాచ్. ఈ Liger సినిమా అప్పుడు ఏ రేంజ్లో లేపారు Liger సినిమాకు ముందు, సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఓవర్ యాక్షన్ చేశారు. ఇంకా జనాలు మొత్తం రెస్పాండ్ అయ్యేటప్పటికి సైలెంట్ అయిపోయారు. సో ఒక సినిమాకి సంబంధించి టీజరో ట్రైలరో దాని మీద బేస్ సినిమా ఉండితే నేను అనను, కానీ అంచనాలను పెంచడం తగ్గించడం అనేది ఖచ్చితంగా టీజర్ మీద ట్రైలర్ మీద బేస్ అయి ఉంటాయి. అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా టీజర్ ఇస్తున్నామని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ ఈ Pushpa 2లో అల్లు అర్జున్ గంగమ్మ తల్లి అవతారంలో, అంటే అబ్బాయి అమ్మాయి అవతారం వేసుకుని నగలు లైక్ అవన్నీ ఉండి కనిపించాడు, పోస్టర్ కూడా బయటకు ఇచ్చారు. ఇప్పుడు నువ్వు టీజర్ రిలీజ్ చేసేటప్పుడు ఏం చేయాలి? వేరే అపీరెన్స్ నువ్వు రిలీజ్ చేయాలి. తర్వాత టీజర్లో కనీసం ఒక డైలాగ్ అన్నా పెట్టొద్దా?
జస్ట్ ఆ బొమ్మలు కదిలితే ఎలా ఉండిద్ది అంటే గతంలో ఏదైతే వీళ్ళు పోస్టర్లు బయటకు ఇచ్చారో దానినే ఇప్పుడు కదులుతున్నట్టు చూపించారు అంతే. అవునా కదా మీరే చెప్పండి. ఒక బజ్ లేదు. కావాలని కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తూ ఏముంది సూపర్ గీపర్ అదిరిపోయింది అదిరిని హడావుడి చేస్తారు తప్ప అంత ఏమీ లేదు అక్కడ. గంగమ్మ తల్లి అపీరెన్స్ సంబంధించి మేకప్ వేసుకుంటున్న ఫీలింగ్, మేకప్ వేసుకుంటున్నప్పుడు, ఆ తర్వాత త్రిశూలం, ఆ తర్వాత ఒకరిని తొక్కుంటూ, ఆ తర్వాత ఈ చీర కొంగు, పైట కొంగు అనకూడదేమో అబ్బాయిలు కట్టుకున్నారు కదా, చీర అంచు, చీర కొంగు, what ever it is, దానిని కాలుతో పైకి లేపి తీసి దోపుకోవటం, మళ్ళీ ఇంకొకరిని కొడతాం, ఇంతే అయిపోయింది టీజర్. ఏముంది అసలు ఇందులో? 1 minute around ఉంది. కనీసం అందులో ఒక డైలాగు, ఆల్రెడీ ఈ పోస్టర్లో చూసిన అపీరెన్స్ ఏదైతే అది కాకుండా కొత్తగా ఇంకేదన్నా ఏమి లే. దాంతో నాకైతే అసలు ఆ ఫీలింగ్ ఎక్కడ తట్టు, అరే టీజర్ చూసానన్న ఫీలింగ్ అయితే లేదు. గతంలో చూసినట్టు పోస్టర్లు ఏవైతే అవి చూసిన ఫీలింగే. సో సుకుమార్ గారు పుష్ప 1 విషయంలో ఒక తప్పు చేశారు. ఇది మన రాజమౌళి గారు చెప్పినట్టు గుర్తున్నా. ఎలా అంటే వీళ్ళు సినిమాని సరిగా ప్రమోషన్ చేసుకోలేదు వేరే లాంగ్వేజ్లో, అలాగని చేసుకుని ఉంటే పుష్ప దుమ్ము లేపేది కలెక్షన్స్ అని చెప్పేసి అన్నాడు. నిజమే, పుష్ప విషయంలో వాళ్ళు ప్రాపర్ వేలో ప్రమోషన్ చేసుకోరు నార్త్ ఇండియాలో హిందీకి సంబంధించి. అయినా సరే ఆ మాత్రం కలెక్షన్స్ వచ్చాయంటే సూపర్ అసలు. అదే ప్రమోషన్ చేసుకుని ఉంటే కేక్ అసలు దుమ్ము లేపేది. ఇక ఇప్పుడు పుష్ప 2కు సంబంధించి సుకుమారు మరలా అటువంటిది ఒక తప్పు. ఏంటది? ఆల్రెడీ ప్రమోషన్ అన్నప్పుడు అంచనాలు పెంచేలా ఉండాలి కానీ అరే మనం చూసాం కదా పోస్టర్ అదే ఇక్కడ అన్న ఫీలింగ్ రాకూడదు. సో ఈ విషయంలో సుకుమార్ తప్పు చేస్తున్నాడు, ఆయన లెక్క తప్పుతా ఉంది. ఇక నుంచి అయినా ఈ సినిమాకి సంబంధించి ఏ అప్డేట్ ఇచ్చినా కొత్తగా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. అరే మొన్న ఇచ్చిందారు, అరే ఆల్రెడీ చూసిందారు అన్న ఫీలింగ్ రాకూడదని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. నో డౌట్ పుష్ప 2 దుమ్ము లేపిద్ది, బట్ దానికి సంబంధించి ఏదైనా అప్డేట్స్ ఇచ్చేటప్పుడు కొంచెం ఫ్రెష్గా కొత్తగా ఉండేలా చూడండి. అప్పుడు ఒక బజ్ క్రియేట్ అవుతుంది అండ్ అంతా కూడా పాజిటివ్లో మాట్లాడతారు.